రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించే లోక్సభ స్థానాల్లో hyderabad ఎంపీ సీటు ఒకటి. ఇస్లామిక్ ఛాందసవాదానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఎంఐఎం అధినేత asaduddinowaisi hyderabad నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండటంతో సహజంగానే అందరి దృష్టి ఈ నియోజకవర్గంపై పడుతుంది. అయితే 2004 నుంచి నేటి వరకు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఈ నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అయితే మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఈసారి hyderabad ఎంపీ సీటును ఎలాగైనా తమ ఖాతాలో వేసుకోవాలని కమలనాథులు భావిస్తున్నారు. దీంట్లో భాగంగా అనూహ్యంగా డాక్టర్ Kompella Madhavilathaను తమ అభ్యర్థిగా ఖరారు చేసి రాజకీయ ప్రత్యర్థి వర్గాలకు షాకిచ్చారు. వాస్తవానికి hyderabad ఎంపీ స్థానంలో 7 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మొత్తం 19 లక్షలకు పైగా ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉండగా సుమారు 11 లక్షల మందికి పైగా ముస్లిం ఓటర్లు ఉన్నారు. గోషామహల్, మలక్పేట్, చార్మినార్, చంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర, కార్వాన్ అసెంబ్లీ నియోజకవర్గాలు hyderabad ఎంపీ స్థానం పరిధిలో ఉన్నాయి. వీటిలో గోషామహల్ నుంచి బీజేపీ ఎమ్మెల్యేగా rajasingh ప్రాతినిధ్యం వహిస్తుండగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రాయణగుట్ట, చార్మినార్, కార్వాన్ స్థానాల్లో బీజేపీ సెకండ్ ప్లేస్లో నిలిచింది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ తమ బలాన్ని మరింతగా విస్తరిస్తే hyderabad ఎంపీ స్థానంలో విజయం కష్టమేమీ కాదని ఆ పార్టీ భావిస్తోంది. ఈ క్రమంలో hyderabad ఎంపీ స్థానం నుంచి Kompella Madhavilathaను బీజేపీ అభ్యర్థిగా ప్రకటించింది. నుదుట రూపాయి కాసంత బొట్టు పెట్టుకుని హిందూ సాంప్రదాయ వస్త్రధారణలో విభిన్నంగా కనిపించే ఆమె ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. విరించి హాస్పిటల్స్ ఎండీగా ఎక్కువ మంది గుర్తుకుంచుకుంటారు. ఎన్ఆర్ఐ అయిన ఈమె పాత బస్తీ మూలాలు కలిగి ఉన్నారు. విరించి హాస్పిటల్స్ యజమానిగా కాక మాధు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అనే IT సేవల సంస్థతో పాటు అమెరికాలో క్యూ ఫండ్ అనే ఫిన్కార్ప్ను నడుపుతున్నారు. మాధవీలత లోపాముద్ర ఫౌండేషన్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి పాత బస్తీ కేంద్రంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గతంలో గణేష్ ఉత్సవ సమితి చైర్మన్కు లేదా మరో హిందూ సంఘాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తులకు hyderabad ఎంపీ స్థానంలో టికెట్ ఇచ్చేవారు. కానీ ఈసారి మాత్రం బీజేపీ నేతలు తమ వ్యూహాన్ని మార్చుకున్నట్టు స్పష్టమవుతుంది. భారతదేశ వ్యాప్తంగా మోడీ గాలి బలంగా వీస్తుండటం, టార్గెట్ 370 దిశగా బీజేపీ దూసుకెళ్తుండటంతో hyderabad సీట్లో సైతం ఎంఐఎంను మట్టి కరిపించాలనేది కమలనాథుల ప్లాన్గా కనిపిస్తుంది.
తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి తర్వాత ఓవైసీ ప్రభావం ఎంతో కొంత తగ్గిందని, దీనికి తోడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎంఐఎంను గట్టిగా ఢీకొట్టే ప్రయత్నం చేస్తోందని, కనుక ఈసారి ఇక్కడ త్రిముఖ పోరు గట్టిగా ఉంటుందని బీజేపీ అంచనా వేస్తుంది. కాంగ్రెస్ నుంచి అజారుద్దీన్ లేదా ఫిరోజ్ ఖాన్ అభ్యర్థులుగా బరిలో నిలిస్తే ఈసారి ఇక్కడ భారీగా ముస్లింల ఓట్లలో చీలిక రావచ్చని భావిస్తున్నారు. గతంలో కూడా ప్రత్యర్థుల పార్టీల మధ్య చీలిన ఓట్లతో లబ్ధి పొందిన చరిత్ర ఎంఐఎంకు ఉంది. అందుకే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ 2004 నుంచి వరుస విజయాలు సాధిస్తున్నారు. 19 లక్షల మందికి పైగా ఓటర్లు hyderabad ఎంపీ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ ఆయన కేవలం 5 లక్షలకు అటు ఇటుగా ఓట్లు మాత్రమే తెచ్చుకోగలుగుతున్నారు. అంటే ముస్లిం సమాజంలో అసదుద్దీన్ ఓవైసీకి భారీగా వ్యతిరేకత, భయాందోళనలు ఉన్నాయని అర్థమవుతుంది. ఎంఐఎంకు ఓటు వెయ్యకుండా పోలింగ్కు దూరంగా ఉండిపోతున్న వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. ఈసారి ఆయా ఓటర్లో నమ్మకాన్ని, భరోసాను కల్పించి తమ వైపు తిప్పుకునేలా బీజేపీ వ్యూహాలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే బలమైన కొత్త ముఖాన్ని రంగంలోకి దించితే ట్రయాంగిల్ ఫైట్లు ఓవైసీ మీద గెలుపు సాధ్యమేనని అంచనా వేస్తుంది. అందుకే మాధవీలత వైపు మొగ్గినట్లు కనిపిస్తుంది. మొత్తం మీద భారతదేశ వ్యాప్తంగా ఆసక్తి రేకెత్తిస్తున్న hyderabad ఎంపీ స్థానంలో బీజేపీ వ్యూహాలు సైతం అంతే ఆసక్తి కలిగిస్తున్నాయి.